om sairam. Saibaba ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుని ఇష్టపడితే om sairam అని కామెంట్ చెయ్యండి. తల్లి, తొందరపడి నెట్టివేయకు. ఈ మంగళకరమైన వార్త నీకోసమే. నువ్వు ఎంతగానో ఎదురు చూసే శుభవార్త వింటావు. నా సందేశం విను బిడ్డ. తల్లి, నువ్వు రాత్రి సరికి శుభవార్త వింటావు బిడ్డ. ఈ మంగళవారం రోజు నీకోసమే బిడ్డ. నీకు ఇన్ని రోజుల నుండి నువ్వు పడుతున్న బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ రోజు నుండి నీ జీవితం సంతోషంగా ఉంటుంది బిడ్డ. ఈ మంగళవారం రోజున అమ్మవారిని నమ్ముకో. నన్ను నమ్మిన వారికి ఆశీర్వాదం దక్కుతుంది బిడ్డ. నువ్వు ఒక చిన్న పని చేయి బిడ్డ, నీకు ఆనందం కలుగుతుంది. నీ కష్టాలు అన్నీ తీరుతాయి. నీకు ఏమి జరగాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది. నీ దగ్గరికి ఎలాంటి ఆందోళనకరమైన సమస్యలు దగ్గరకు రావు. సుఖపడతావు. అన్నీ అనుకూలంగా ఉంటాయి బిడ్డ. దానికి నువ్వు చేయవలసిన పని ఏమిటంటే, ఎప్పుడూ అబద్ధం ఆడకు. ఎప్పుడు మంచిని మాట్లాడు బిడ్డ. మంచి పనులు చేయి బిడ్డ. ఈ సమయం నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. కాబట్టి ఎల్లప్పుడూ నువ్వు మంచి జరగాలని కోరుకో బిడ్డ. అలా కోరుకోవడం వల్ల నీకు, నీతో ఉండే వాళ్ళందరికీ మంచి జరుగుతుంది. ఎప్పుడైనా నువ్వు తప్పు చేసేటప్పుడు అది తప్పు అని నీకు తెలుస్తుంది. అలాంటప్పుడు ఆ తప్పు చెయ్యకు బిడ్డ. ఆ సమయంలో నన్ను తలుచుకో బిడ్డ. నన్ను తలుచుకుంటే నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది అని ఆ సాయినాథుడు చెప్తున్నాడు. om sairam. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.